ఒక అడవిలో Aishwarya అనే అందమైన నెమలి ఉండేది. ప్రతి ఉదయం తన రెక్కలను విస్తరించి ఇతర జంతువుల ప్రశంసలను పొందేది. కాని కొంతకాలం తర్వాత Aishwarya ఇతర జంతువులను తక్కువగా చూడటం ప్రారంభించింది. నాకు వాళ్లతో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నా అందం నాకు చాలు అని ఆమె తరచుగా అనుకునేది. ఒకరోజు పెద్ద గాలి వాన అడవి మొత్తాన్ని కుదిపేసింది. జంతువులు సురక్షితంగా పరుగులు తీశాయి, కాని Aishwarya తన అందంపై నమ్మకంతో తుఫాను తనను ఏమీ చేయదని అనుకుంది. నీరు పెరిగినప్పుడు ఆమె తన తప్పును గ్రహించింది. ఒక చెట్టు కొమ్మపై Aishwarya చిక్కుకుంది. సహాయం కోసం పిలిచింది, కాని ఎవరూ స్పందించలేదు. ఆమె అహంకారం ఆమెకు నిజమైన స్నేహితులను లేకుండా చేసింది. మనం Aishwaryaకు సహాయం చేయాలి. ఆమె మనతో మంచిగా లేకపోయినా ఆమె మనలో ఒకటే అని ఇతర జంతువులు అనుకున్నాయి. ఏనుగులు కూలిన చెట్లను తొలగించి మార్గం సృష్టించాయి. జింకలు ఆహారం తీసుకువచ్చాయి మరియు కోతులు తాడులు ఉపయోగించి Aishwaryaను రక్షించాయి. Aishwarya జంతువుల దగ్గర కన్నీళ్లు పెట్టుకుని ఇలా అంది, అందమే ముఖ్యమని నేను తప్పుగా అనుకున్నాను. స్నేహం యొక్క నిజమైన అర్థం నేర్పినందుకు ధన్యవాదాలు. ఆ రోజు నుండి Aishwarya తన అందంపై ఆధారపడకుండా తన చర్యలు మరియు దయ ద్వారా గౌరవాన్ని సంపాదించింది. అందం కంటిని ఆకర్షించవచ్చు, కానీ స్వభావం హృదయాన్ని ఆకర్షిస్తుంది.